హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను దూద్ పేడ ఎలా చేసుకోవాలి అంటే ముద్దకోవా అంటారు కదండి, ఉండకోవా, దూద్ పేడ అని, అవి ఇంట్లోనే రుచిగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తానండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి. మనం బయట కొనుక్కున్నట్టే ఉంటాయి అన్నమాట, అంత టేస్ట్గా ఉంటాయి. చాలా సులువుగానే తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. నేను ఫుల్ క్రీమ్ పాలు అర లీటర్ తీసుకున్నానండి. తీసుకొని బాగా మరిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. ఈ అర లీటర్ పాలని ఇలా కలుపుతూ ఉండండి. ఒక పావు గంట అయ్యాక ఏం చేస్తారంటే ఒక వంద గ్రాముల పంచదార అన్నది ఇందులో వేయండి. అంటే పాలు చిక్కపడడం మొదలవుతుందనమాట. అప్పుడు వంద గ్రాములు పంచదార వేయండి. వేసి అలా కలుపుతూనే మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండండి. ఈ విధంగా ఇలా కొంచెం దగ్గర అయ్యాక ఇలాచి కొద్దిగా వేసి మళ్ళీ కలపండి. ఇప్పుడు మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, మనకి బయట షాప్ మార్కెట్లో అమ్ముతారు. ఒక టెన్ రూపీస్ ప్యాకెట్లు రెండు తెచ్చి ఒక పాలల్లోనే ఉండలు లేకుండా కలుపుకోండి. మీరు కొంచెం పెద్ద గిన్నెలో అయినా కలుపుకోవచ్చు, నేనైతే చిన్న గిన్నెలోనే కలిపాను అనమాట. ఈ రెండు ప్యాకెట్లు ఈ పాలల్లో వేసి ఉండలు లేకుండా కలుపుకొని మరుగుతున్న ఈ పాలల్లో వేసేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని వేసుకొని అలా తిప్పుతూ ఉండాలండి. ఇలా దగ్గరికి అవుతుందన్నమాట. ఇదంతా కూడా బాగా దగ్గరికి అయిపోవాలండి. అయిపోయేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే తిప్పుతూ ఉండాలండి. కొంచెం గిన్నె అన్నది అంటే మీరు చేసే పాన్ అన్నది కొంచెం మందపాటిగా ఉన్నది స్టవ్ మీద పెట్టుకొని చెయ్యండి. ఇది ఇలా దగ్గరికి అవ్వంగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసాను. బాగా చల్లారాక చూడండి, చల్లారేక ఇలాగా గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం అరచేతిలోని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలాగా రెండు చేతులకి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మన అరచేతిలో పెట్టుకొని ఈ కోవా మిశ్రమాన్ని ఇలా ఉండలుగా చుట్టాలండి. ఇలాగా మన వేలుతో ఇలాగా ప్రెస్ చేయాలి, లేదా ఉండలుగా అయినా ఉంచేసుకోవచ్చు, మీ చాయిసే అది. ఇలా అయినా ప్రెస్ అయినా చేయండి, లేదా ఉండలుగా అయినా ఉంచుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ దూద్ పేడ. ఇలా ఉండలుగా అయినా ఉంచుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సులువుగా చేసుకునే సూపర్ టేస్టీ దూద్ పేడ రెడీ అయిపోయినట్టే. ఉండకోవా కూడా అని అంటారు. నేనైతే ఈ ఉండకోవాకి దూద్ పేడకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, చూసి ఇంటి దగ్గర చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేయడం మొదలు పెట్టండి. ఓకే, thank you అండి.